Hi.
Hi.
నీ పేరు?
భద్ర.
భద్ర. ఏ క్లాస్ నువ్వు?
చదువుతలేను.
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
చదవట్లేదా? ఎందుకు?
వచ్చానే ఇంట్రెస్ట్ లేదు.
ఒక క్వశ్చన్ అడిగితే చెప్తా.
ఆ.
నీకు ఎప్పుడైనా హారర్ డ్రీమ్స్ వచ్చాయా?
ఆ.
ఎలాంటివి వచ్చాయి?
అది ఎట్లా ఉంది? రెడ్ ఉంది.
ఏముంది?
రెడ్ కలర్ ఉంది.
రెడ్ కలర్ ఉండడం ఏంటి?
రెడ్ కలర్ చీర చీర కట్టుకుని ఉంది.
రెడ్ కలర్ చీర కట్టుకుని దెయ్యం వచ్చిందా నీ డ్రీమ్ లోకి?
ఆ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఎలా అనిపించింది?
ఒక అమ్మాయి లెక్క కనిపించింది.
అంటే డ్రీమ్ అంటే సీన్ ఏంటి?
సీన్ ఏం అర్థం అవుతలేడా.
సరే, ఎప్పుడైనా దెయ్యం చూసావా నువ్వు?
చూసా.
చూసావా? ఎక్కడ చూసా?
మా బిల్డింగ్ పైన ఉంది, ఒక బిల్డింగ్ పైన.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీ బిల్డింగ్ పైన ఉంటుందా? అంటే ఎలా చూసావా నువ్వు?
ఆ.
ఎలా ఉంది అది?
మంచిగానే ఉంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అంటే అందంగా ఉందా?
ఆ.
మాట్లాడతావా ఎప్పుడైనా దెయ్యంతో?
ఆ, మాట్లాడతా.
మాట్లాడతావా?
ఆ.
ఏమని మాట్లాడతావు చెప్పు.
ఏదో ఒకటి మాట్లాడితే ఎట్లా టైం
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
బస్.
ఏంటి టైం పాస్కి ఏం మాట్లాడతావు? టైం పాస్
నిన్ను నేను లవ్ చేస్తున్నా ఏమేమో మాట్లాడతా.
ಲಡ್ಡು ಮುತ್ತನ ಅವತಾರ ಈಗಿನ ಸಂಚಾರಿ ದೇವರ.
టైం పాస్కి లవ్ చేస్తున్నా అని చెప్పావా?
ఆ.
దెయ్యంతో టైం పాస్కి లవ్ చేస్తున్నా అని చెప్పావా?
ఆ.
ఏమంది మా దెయ్యం?
ఏమనలే.
అరే ఏంట్రా ఎలా ఉన్నావు చెప్పురా. నిజంగా నిజం చెప్తున్నావు నువ్వు?
ఆ.
ఎలా నమ్మాలి?
నమ్మకక చెప్తే నమ్మవంటే.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.